అధికారంలోకి వచ్చిన వంద రోజులకే అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ ప్రభుత్వం. అన్నా క్యాంటీన్లు ఏర్పాటుతో పేదవాడి ఆకలికి ఫుల్ స్టాప్ పడుతుందని అంటున్నారు ప్రజలు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా స్థానిక ప్రజా ప్రతినిధులు అన్నా క్యాంటీన్లను ఘనంగా ప్రారంభించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కరస్పాండెంట్ దుర్గారావు అందిస్తారు.
పేదవాడికి పట్టెడన్నం పెట్టే భూత్కార కార్యక్రమానికి ఎన్డీఏ ప్రభుత్వం నాంది పలికిందని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభమైనాయి. ప్రస్తుతం మనం కాకినాడలో ఉన్న అన్నా క్యాంటీన్ దగ్గర ఉన్న మనం స్పష్టంగా కనబడుతుంది. మరి కొద్దిసేపట్లో కూడా భోజనంకు సంబంధించినవి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కూడా అన్నా క్యాంటీన్లో వచ్చేందుకైతే ప్రజలు కూడా ఎలా విసిజవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఎటువంటి ఆకలితో ఉండకుండా ఉండేందుకైతే ఈ బృహత్కార కార్యక్రమం ప్రారంభించినట్టు చెప్పింది. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నెగ్గిన సమయంలో కూడా ఓపెన్ చేసినప్పటికీ కూడా తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేయడం జరిగింది. అనంతరం కూడా మళ్ళా అధికారంలోకి మేము వచ్చాక అన్నా క్యాంటీన్లు కూడా పునరుద్ధరిస్తామన్నారు. ఆ పునరుద్ధరించిన అన్న మాటకి అనుగుణంగానే అయితే ఈరోజు అన్నా క్యాంటీన్లు అయితే నిన్న గుడివాడలో అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఓపెన్ చేసినప్పటికీ ఈరోజు మిగతా ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వంద ప్రాంతాల్లో అయితే ఈరోజు అన్నా క్యాంటీన్లు అయితే ఓపెన్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం కాకినాడలో ఉన్న ఒక అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్తున్నాం. అన్నా క్యాంటీన్ ఏ విధంగా ఉందో లోపల చూస్తాం, విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఒక చిన్న త్రీ స్టార్ హోటల్ టైప్ కూడా అరేంజ్మెంట్స్ చేశారు. చాలా హైజీనిక్గా ఉంది అన్నా క్యాంటీన్ లోపల సిస్టమ్ మనం చూస్తున్నాం, మనం గమనించవచ్చు. ఇవి చైర్లు ఏంటి, కూర్చోవడానికి ఏంటి, తినగడానికి ఏంటి, అలాగా వచ్చిన వాళ్ళని ఆహ్లాదకరంగా ఉండే తినే విధంగా అయితే మంచి వాతావరణాన్ని కూడా క్రియేట్ చేశారని చెప్పొచ్చు. మెనూ బోర్డు కూడా మనకి ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. మెనూ బోర్డుని కూడా మనం చూడొచ్చు. అసలు మెనూ బోర్డులో ఏమున్నది అన్నది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెనూ బోర్డులో ఏమన్నా ఏమన్నా ఉన్నది. మెనూ బోర్డులో చూస్తే మనం సోమవారం వచ్చేసి బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడ్లీ లేదా చట్నీ సాంబారు, పూరి లేదా కుర్మా అని ఉన్న ఇచ్చారు. అలాగే లంచ్కి వచ్చేసి వైట్ రైస్ కూర పప్పు కూడా పెట్టారు. అలాగే మంగళవారం వచ్చేసి మళ్ళా ఇడ్లీ చట్నీ లేదా ఉప్మా కూడా పెట్టారు. అలాగే బుధవారం కూడా ఇడ్లీ లేదా పొంగల్, అలాగా గురువారం లేదా ఇడ్లీ లేదా పూరి పెట్టారు. అలాగా ప్రతిరోజు ఒక డిఫరెంట్ టైపు టిఫిన్ ఉండేలాగా ప్లాన్ చేశారు. అలాగే లంచ్ విషయానికి వస్తే కూర సాంబారు పెరుగు పచ్చడి పెట్టారు. అలాగే కూర సాంబారు పెరుగు పచ్చడి కూడా లంచ్ విషయంలో పెట్టారు. అతి తక్కువ ధరకే జరుగుతుంది. ఇడ్లీ కేవలం మూడు వస్తాయి లేదా ఉప్మా రెండు వందల యాభై గ్రాములు, వైట్ రైస్ నాలుగు వందల యాభై గ్రాములు కూడా పెట్టారు. రేట్లు కూడా చాలా అతి తక్కువ రేట్లు, ఎందుకంటే పేదవాడి ఆకలి తీర్చే ఉద్దేశంతోనే ఈ అన్నా క్యాంటీన్లు పెట్టిన కారణంగా అతి తక్కువ రేట్లతో అయితే ప్రారంభించారు. కేవలం ఐదు రూపాయలకే. టైమింగ్స్ కూడా మనం చూడొచ్చు. ఏడున్నర నుంచి పది గంటల వరకే మాత్రమే ఉంటుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అలాగే లంచ్ పన్నెండున్నర నుంచి మూడు గంటలకి స్టార్ట్ అవుతుంది. అలాగే డిన్నర్ ఏడున్నర నుంచి తొమ్మిది గంటలకి చేస్తే ఇది అవుతుంది. ఈరోజు మెన్యూలో ఏవేవి అంశాలు ఉన్నాయో చూద్దాం మనం. ఫస్ట్ ఇక్కడ చూస్తే ఫస్ట్ రైస్ ఉంది. ఇక్కడ రైస్ అనంతరం కూడా ఈరోజు శనగపప్పు బీరకాయ కర్రీ కూడా ఉంది దీంట్లో మెనూలో. తర్వాత సాంబార్ కూడా ఇది అవుతుంది. సాంబార్ అనంతరం మళ్ళీ పెరుగు, దానికి తోడు నిమ్మకాయ పచ్చడితో సహా మొత్తం ఐదు వెరైటీలు అయితే అన్న క్యాంటీన్లో సిద్ధం చేశారు. బయట హోటల్లో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా అరేంజ్ చేశారు. కాకపోతే హైజీనిక్గా కూడా ఉండడంతో అయితే ప్రజలు కూడా మక్కువ చూపుతున్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం మనం బయటికి వెళ్దాం, లైన్లో కూర్చున్న సామాన్య ప్రజలను అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉందన్న అంశంపై అయితే ఒకసారి బయటికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇప్పుడు కొంతమంది మహిళలు కూడా, మహిళలతో పాటు ఇక్కడ వృద్ధులు కూడా చాలామంది లైన్లో ఉన్నారు. ఇదే అన్నా క్యాంటీన్లో కూడా మొదటిగా మళ్ళా గత ప్రభుత్వంలో కాకుండా చాలా రోజుల తర్వాత అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడంతో ఏ విధంగా ఉన్నదన్న అంశంపై అయితే వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది మహిళలు మరియు కొంతమంది వృద్ధులు, కొంతమంది ఇది కూడా ఉన్నారు. వివిధ వివిధ పనులు చేసుకునే వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. కొంతమంది మహిళలతో మాట్లాడించే పని చేద్దాం, ఒకసారి మాట్లాడదాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
కేర్ హాస్పిటల్ నుంచి పనిలోకి వచ్చానండి. ఇక్కడ భోజనంకి వస్తాను వచ్చానండి.
భోజనం ఎలా ఉంది అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తే మళ్ళా?
అవునండి. మా మా బాగుంటుందండి. మరి మేము మాలాంటి మేము ఇక్కడ తింటామండి. మరి అది మాలాంటి మేము ఇక్కడ తినగలమండి. ఎందుకంటే దూరంగా ప పని నుంచి వస్తున్నామండి. మాకు కుదురుతుంది ఇంటికెళ్ళి నాలుగు గంటలకల్లా వండుకుని తినాల్సి వస్తున్నాం. మాకు ఇక్కడైతే భోజనం చేస్తామండి. మరి మాకు బాగుంటుందండి ఇక్కడ అన్న క్యాంటీన్ మాకు చాలా బాగుంటుందండి ఇక్కడ.
పంపేస్తున్నారు
ఇంకో మరో మహిళలు ఎలా ఉందండి?
బాగుందండి. మాకు అన్న క్యాంటీన్ మళ్ళీ ప్రారంభమైనందుకు మాకు సంతోషంగా ఉందండి. అందుకని మాకు ఐదు భోజనం ఇలాగ పెడతాం, మాకు ఎంతో సంతోషంగా ఉందండి.
మా అన్నగారు చల్లగా ఉండాలి.
chandrababu naidu గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి.
ఓకే, ఇంకో మరో మహిళ కూడా ఉన్నారు, చేతి మాట్లాడింది. ఎలా ఉందమ్మా అన్నా క్యాంటీన్?
ఏంటి అన్నా క్యాంటీన్ పెట్టడం చాలామంది ఆకలి తీరుతుంది కదండి. నేనైతే పిఠాపురం నుంచి వస్తానండి పనికి. పొద్దున్న టిఫిన్కి కూడా వచ్చాను, ఇప్పుడు భోజనానికి కూడా వచ్చాను. నేను ఎక్కడెక్కడో పనిచేసి భోజనానికి వచ్చామంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. chandrababu naidu రావడం మాకు చాలా ఆనందం. మేము కావాలని తెచ్చుకున్నామండి chandrababu naidu, పవన్ కళ్యాణ్ని. మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇంతకుముందు ఎప్పుడో చేసాం, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది.
ఇంకా చూస్తుంది మహిళ.
చాలా thanks అండి, వెరీ వెరీ thanks.
అదే కొంతమంది మహిళలు కూడా చెప్తున్నారు చాలా ఆనందకరంగా ఉందని చెప్తున్నారు. కానీ మేము అక్కడ వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ పని చేయడానికి వస్తాం. పని చేయడానికి వచ్చిన తర్వాత మళ్ళీ బయట భోజనం చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి అన్నా క్యాంటీన్ ద్వారా కూడా ఇదవుతుందని చెప్పి అయితే మహిళలు చెప్తున్నారు. లైన్లో చూస్తున్నారు మహిళలు, అలాగే వృద్ధులు కూడా ఉన్నారు. చివరి వరకు కూడా రోజుకి వీళ్ళందరికీ ఐదు రూపాయలకే కేవలం భోజనం అయితే పెడుతున్నప్పటికీ కూడా చెప్తున్నారు. అలాగే కొంతమంది మరొకరిని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందండి అన్నా క్యాంటీన్ మళ్ళీ ఓపెన్ చేయడం?
అన్న క్యాంటీన్ పోయి ఓపెన్ చేయడం అందరికీ చాలా ఆనందదాయకంగా ఉంది. అన్నం రామచంద్ర అన్నోళ్ళకి అన్నం పెడుతున్నారు. అది తెలుగుదేశం ప్రభుత్వంతో సాధించింది. ఆ మాట మీద ఉండి ఇప్పటివరకు కూడా చిరస్థాయిగా చేస్తారని ప్రజలందరూ నమ్ముతున్నారు. ఎన్నుకున్నందుకు చాలా ఫలితాన్ని ఇచ్చారు.
ఇంకెలా ఉంది? ఎంత ఐదు రూపాయలకి భోజనం ఎలా పెడుతున్నారు? బాగున్నాయా భోజనం? పొద్దున్న టిఫిన్ చేశారా?
అది పొద్దున్న టిఫిన్ సాంబార్ ఇడ్లీ, అలాగే మధ్యాహ్నం భోజనంకి అన్నం కూర సాంబారు పచ్చడి పెరుగు.
ఏ గతంలో అప్పుడు ప్రభుత్వంలో చేశారా? ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో ప్రభుత్వం పది రూపాయలు పెట్టింది. అంటే వీళ్ళేం పెట్టలేదు, మొత్తం ఆయన క్యాంటీన్ తీసి తన సొంతానికి వాడుకున్నాడు. అది మటుకు చాలా శోచనీయమైనది, దారుణమైన పని అది.
చూద్దాం ఒకసారి. ఏం చూసారు కదా, వృద్ధులు అయితే చెప్తున్నారు ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం వల్ల మాలాంటి వృద్ధులు కూడా చాలా అతి తక్కువ రేటుకే భోజనం చేయవలసి వస్తున్నారు. అలాగే ఇక్కడ కాకినాడ జీజీహెచ్ నుంచి కూడా చాలా మంది వస్తూ ఉంటారు. ఎందుకంటే వైద్య నిమిత్తం వస్తారు, ఇతర పనుల నిమిత్తం కూడా కాకినాడ వివిధ ప్రాంతాలకు వస్తారు. వాళ్ళందరికీ కూడా అతి తక్కువ రేటుకి అన్నా క్యాంటీన్ భోజనం దొరకడం చాలా ఆనందంగా ఉందని చెప్పి అయితే ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఇది అన్నా క్యాంటీన్పై తాజా సమాచారం. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో దుర్గారావు, ఆదాన్ టీవీ, కాకినాడ నుంచి.